ఈరోజు ఇచ్చిన ఆర్డర్, 14వ తారీఖున ఇచ్చిన order, I just want to salute the Honourable Chief Justice of Andhra Pradesh for directing to place before another bench, Honourable Court 17, Sri Narendra ji and Vijay ji, Justice Vijay ji. Thank you for being a great example, giving hope to this country where there is no hope. World is laughing that the judiciary is dead. But today, you have given us hope again. Judiciary is not dead. Democracy is not dead in Andhra Pradesh. Secularism is not dead. The Election Commission has to follow. And I want to thank the Election Commission, the CEO here, Meenaji, and the Chief Election Commissioner Rajiv Kumarji, and Mr. Ajay Desai ji for taking election to phase 4th. But please, as per today order, see if you can take it to June 1st, phase 5th, phase 7, and count it June 4th. Or right after the election, as the Honorable Judge said today, Justice, May 13th election, count May 16th. The world is laughing at us. Is India democracy or India is a not third world country, fifth world country? They can't count votes. They can't protect EVMs. I am the face of India to the world. I am the face from the world to India. That is why I have filed this public interest litigation. In the same way, the steel plant, I argued the matter. Last week, they directed the steel plant and the Indian US, I mean, government of India, steel plant and the state government. Are these true? Yes. Today, I have provided the facts. Last 1 week, how they are selling 400-500 crore property. Yesterday, they sold, Your Honor. Day before yesterday, they sold, Your Honor. $100 billion steel plant, 8 lakh crore steel plant. They are selling for 8,000 crore, but they are not giving me permission, FCRAs to bring the money or permission to donate. Today, the Honorable Justice said, again today, write a letter to DG, FCRA. Why they will not give permission? We will give the permission if they don't give. What am I asking? Stop selling the steel plant. Already 33,000 acres, sold almost 16, 17,000, only half left. Rich are getting richer, Adani. ఇప్పటి వరకే స్టీల్ ప్లాంట్ని అమ్మేశారు 33,000 ఎకరాలు.
16-18 వేలు మాత్రమే మిగిలింది. 8 లక్షల కోట్లది 8,000 కోట్లు అమ్మిస్తుంటే 3 సంవత్సరాల నుంచి నేను ఫైట్ ఇస్తుంటే ఫస్ట్ నేను ఫైల్ చేశాను, కొన్ని కారణాలుగా రిజెక్ట్ చేశారు. మరలా లాస్ట్ ఇయర్ ఫైల్ చేశాను. మీకు ఆర్గ్యుమెంట్స్ రావని ఈ రాజకీయ నాయకుడు తొత్తులు ఇద్దరు వాళ్ళ పేర్లు పెట్టి తిట్టా. ఇప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేశారు, ఆర్డర్ వేశారు, అమ్మకాన్ని ఆపారు, రుజువులు చేశాను. ఎవరు అమ్ముతున్నారు? మోదీ. ఎవరికి? అదానికి, జిండాలకి, ఆయన తొత్తులకి. ఎవరు అమ్ముతున్నారు? చంద్రబాబు నాయుడు. ఎన్ని వేల కోట్లది? 90,000 కోట్లది. ఎంత కమ్మారు? జగన్మోహన్ రెడ్డి 60,000 కోట్లది 620,000 కోట్లు, 620 కోట్లు అమ్మేశారు. అంటే 100 కోట్లు విలువది కోటి రూపాయలకు అమ్మేశారు. ఇదిగోండి రుజువులు. లాస్ట్ వీక్ రుజువులు తెమ్మన్నారు, థర్స్డే ఫ్రైడే. నేను మండే రుజువులతో వచ్చాను, రుజువులు ఇచ్చాను, పేపర్లు అన్నీ ఇచ్చేశాను. వెంటనే ఫైట్ ఇచ్చారు జస్టిస్ గారు. ఏ ఈ రుజువులు కావా? మరి వాళ్ళకి నేను సర్వ్ చేయాలంట రుజువులు, మళ్ళీ అవన్నీ తీసేయడానికి సర్వ్ చేశాను. ఈరోజు మరలా గురువారం వింటానన్నారు. స్టీల్ ప్లాంట్ని అమ్మనివ్వకుండా 8,000 కోట్లు డొనేట్ చేస్తాం వైట్ మనీ తీసుకొచ్చి అని ఈరోజు మళ్ళీ డెసిగ్నేట్ చేయమన్నారు. లెటర్ రాయమన్నారు. 3 లెటర్లు రాశానండి. ప్రధానమంత్రిని కలిశానండి, హోమ్ మినిస్టర్ని కలిశానండి, రూపాలా గారిని కలిశానండి, స్టీల్ మినిస్టర్ ప్రధాని గారితో మాట్లాడానండి. అమ్మేస్తున్నారు రైల్వేలు. ఇప్పుడు చెప్పాను, రైల్వేలు అమ్మేశారు, పోర్ట్లు అమ్మేశారు, ఎయిర్పోర్ట్లు అమ్మేశారు, ఎయిర్లైన్స్ అమ్మేశారు, ఇండియాని అమ్మేశారు. ఒక మాటలో చెప్పాలంటే నీ వాళ్ళ ఆర్గ్యుమెంట్స్ వినిపించాను. కనుక మీడియా ఓనర్సులారా, మీడియా మిత్రులారా, నన్ను ఎంపీగా విశాఖపట్నం గెలిపించండి. స్టీల్ ప్లాంట్ అమ్మకాన్నే కాదు, సమస్త అవినీతిని పార్లమెంట్లో జరగకుండా నేను కాపాడుతాను. అధికారం లేకుంటే ఇన్ని మంచి ఆర్డర్స్ నేను తీసుకొస్తున్నాను. లక్షల కోట్లు తెచ్చానంటే పర్మిషన్ ఉంటే ఇంకెంత చేయగలం. ప్రతి ఒక్కరు విశాఖపట్నం రండి, నన్ను ఎంపీగా గెలిపించండి. నిన్న మోదీ గారు వచ్చారు, చూసారా? ముఖం చూపించుకోగలిగారా? ఆయన ముఖంలో నవ్వుందా? అన్నీ దొంగ మాట్లాడారు. 2014లో ఈ పవన్ అంటాడు, చి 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 చప్పట్లు కొడుతున్నాడు. దేనికి చప్పట్లు కొడుతున్నాడో తెలియదు. ఆ చంద్రబాబు నాయుడికి తెలుసు, మళ్ళా జన్ను జైల్లో పెట్టుకుంటే పొత్తులు పెట్టుకున్నామని. పొత్తులు పెట్టుకోకపోతే, అడిగినన్ని సీట్లు ఇవ్వకపోతే మరలా పెట్టరా. మనీష్ సిసోడియా అని పెట్టినట్టు సంవత్సరం కాదు 7 సంవత్సరాలు పెడతారు. చంద్రబాబు నాయుడిని జైల్లోనే ఆయన చేస్తాడు.